పామిడి పట్టణంలోని తగ్గు దేవాలయంలోని వెలసిన శ్రీ అనంత గజగరుడ లక్ష్మీనారాయణ స్వామివారి వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. అభిషేక అర్చనల అనంతరం మూల విరాట స్వామివారిని గంధంతో అలంకరించారు. వివిధ పుష్పమాలలతోటి అలంకరించారు. విష్ణు సహస్రనామ పారాయణం గావించారు. శ్రీదేవి భూదేవి సమేత సహిత స్వామివారి ఉత్సవ విగ్రహాలను సుగంధ పుష్పాలతోటి అలంకరించి ప్రాకారోత్సవం గావించి ఉత్తర ద్వార ప్రవేశం కల్పించారు. తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేవాలయాన్ని పూలమాలలతోటి కనుల పండుగగా అలంకరించారు. స్వామి దర్శనార్థం క్యూ లైన్లలో భక్తులు వచ్చారు. పామిడి సిఐ యుగంధర్, ఎంపీడీఓ తేజోష్ణ, పంచాయతీ కార్యదర్శి గోపాల్, ఆలయ చైర్మన్ కె సాయి ప్రకాష్, టీడీపీ నాయకులు శ్రీనివాసరెడ్డి, ప్రభాకర్ చౌదరి, ఆలయాల సేవకులు కె నారాయణమూర్తి, విష్ణు సహస్రనామ పారాయణ సంఘం సభ్యులు పాల్గొన్నారు. అర్చకులు విశ్వనాథ శర్మ వేద మంత్రాలతోటి పూజలు చేశారు.
చెప్తే అర్థమే కాదు.
భవాని
బాలిమా బాలిమా
వాళ్ళు ఇచ్చినాను.
మేము బాలిమా ఎవరు?
వాళ్ళంతా లక్ష్మీ పంపించిన, నేను దొరకొచ్చా, నేను ఆ పిల్లల్ని దొరకొచ్చిన.
రా స్వామి నువ్వు.
వీడియో తీసుకోవాలంటే టీవీ కోసం ఆ పిల్లల్ని దొరకొచ్చిన.
తీసుకోలే.
ఎల్బీసీ రెండు ఛానల్.
ఏ పేరు?
సంస్కృతిలో దేవాలయాలకు ప్రత్యేక ప్రాతిపదిక ఉంది. అదే హిందూ ధర్మం. ఈ హిందూ ధర్మంలో మనకు శ్రీరంగంలో ఉండే రంగనాథ స్వామికి వైకుంఠ ద్వారం మొట్టమొదట ఏర్పాటు చేసి, అంత దూరం పోలేదు కాబట్టి దేశంలో ఉండే, రాష్ట్రంలో ఉండే విష్ణు ఆలయాలన్నిటికీ వైకుంఠ ద్వారాలు ఏర్పాటు చేసినారు. అతి పురాతనమైన 600 సంవత్సరాల చరిత్ర కలిగిన అనంత గజగరుడ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో తరతరాలుగా తరతరాలుగా వైకుంఠ ఏకాదశి జరుగుతూ ఉంది. ఏ రోజు రాయని వాడు కూడా, ఏ పొద్దు కూడా గుడి మగం చూడని వాడు కూడా చుట్టూ ఉండే పామిడితో సహా పల్లెల నుంచి వైకుంఠ ఏకాదశి నాడు వచ్చి వైకుంఠ ద్వార దర్శనం చేసుకొని ఆలయంలో స్వామిని దర్శించుకుంటున్నారు. కాబట్టి ఇంత ప్రశస్తమైన దేవాలయాన్ని అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ ఆయన టూరిస్ట్ సర్కిజం లో చేర్చి పామిడి, కసాపురము, మరో రెండు దేవాలయాలు దర్శించుకునేదానికి టూరిస్ట్ సర్కిల్లో చేర్చినాడు. ఇది రాబోయే దినాల్లో ప్రశస్తమైన దేవస్థానంగా వెలుస్తుందని ఆశిస్తున్నాను.